ప్రకాశం జిల్లా కొమరోలులో జరుగుతున్న శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి శరన్నవరాత్రి మహోత్సవాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. ఇందులో భాగంగా గురువారం అమ్మవారు గజలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఆలయ అధ్యక్షులు తుమ్మలపెంట వెంకటరమణయ్య మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దశావతారాలలో గజలక్ష్మీదేవి ఒక రూపం. గజలక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు మరియు అదృష్టానికి చిహ్నమని తెలిపారు. ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈ మహోత్సవాలను ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారిని దాదాపు 1,00,000 రూపాయల వ్యయంతో ఆర్యవైశ్య మహిళలు ఇక జాలాది సరిత ఆధ్వర్యంలో అలంకరించారు. రాత్రి వేడుకల్లో ఆర్యవైశ్య బాలికలు అమ్మవారి 8 అవతారాల వేషధారణలతో ప్రేక్షకులను అలరించగా మహిళలు నృత్య ప్రదర్శనలు చేసి ఉత్సవాలకు ప్రత్యేక శోభ తీసుకొచ్చారు. తర్వాత ఆలయ అర్చకుడు గౌరీ పెద్ది హరిహర కుమార శర్మ ఆధ్వర్యంలో అమ్మవారి చీర లడ్డూల వేలం పాటలు నిర్వహించారు. అమ్మవారి లడ్డు 25,000కి జూటూరి సుదర్శన్ స్వాధీనం చేసుకున్నారు. అనంతరం విశిష్ట పూజలు, మంగళహారతి నిర్వహించి కార్యక్రమాన్ని ఘనంగా ముగించారు.